ఇప్పుడు మనం వేంపాడు గ్రామంలో ఒక దాదాపు పద్నాలుగు ఎకరాల విస్తీర్ణం కలిగిన భూమిలో ఉన్నాం. ఇది దాదాపు రెండు వేల పదిహేను నుంచి కూడా వివాదాల్లోకి దారితీసింది. కానీ రెండు వేల ఆరులోనే ఈ భూమి మొత్తం దాదాపుగా జీవీఎస్ఆర్ చౌదరి అనే ఆయన, మరి ఈ ఊరు మాజీ నివాసి, తర్వాత హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. ఆయన ఒక ఇది ఒక అన్నదమ్ములు ఇద్దరు దగ్గర కొనటం, వారికి దానికి కావాల్సినటువంటి అగ్రిమెంట్ ప్రకారం అక్కడ పట్టా భూమి ఒకటి కొనివ్వటం, రెండు ఎకరాల పాతి సెంట్లు. ఇది జరిగితే ఇప్పుడు దేవస్థానం రికార్డులో అవకతవకల వల్ల, అంటే శ్రీనివాసరావు అనే ఆయనకి ఇద్దరు కొడుకులు, పెద్ద ఆయన పేరు పడలా, కానీ భూమి ఫిజికల్గా ఇక్కడ ఉంది. ఇక్కడ స్థానిక రైతులందరూ కూడా మీకు కావాలంటే ఎవిడెన్స్ చెప్తారు. అందుకే మేము ఏమంటున్నామంటే ఇలాంటి వీటి మీద చర్యలు తీసుకోవాల్సి వస్తే స్థానిక రైతుల దగ్గర మరి సాక్ష్యం తీసుకోవాలని, ఎవరు ఉంటున్నారు, ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఎన్నేళ్ల నుంచి ఉంటున్నారు అనేది లేకుండా ఒక్క దేవస్థానం రికార్డును అడ్డం పెట్టి దేవస్థానం వాళ్ళు వీళ్ళతో కుమ్మక్కై ఏంటి మొత్తం రికార్డుని రికార్డు ప్రకారం అంట కాసేపు, రికార్డు కాకుండా ఫిజికల్ పొజిషన్ అంట కాసేపు వాళ్ళ ఇష్టానుసారం చేసి ఈ భూమిని ఆయన వద్ద నుంచి మరో ఇద్దరు వ్యక్తులు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ నుంచి లాక్కోవటం, మళ్ళీ దౌర్జన్యంగా రికార్డులో ఉండటం. ఇప్పుడు మళ్ళీ ఆ వైసీపీ గవర్నమెంట్లో ఎక్కువ తోసేశారు ఈ బా ఈ భూభాగాన్ని. అప్పుడులో మరి కొంతమంది అక్కడ ఎమ్మెల్యేలు ఈ స్థానికంగా కాకుండా వేరే చోట ఎమ్మెల్యేలని మంత్రుల్ని ఒత్తిడి చేసి వైసీపీ గవర్నమెంట్లో ఈ రకంగా చేయటం జరిగింది. దానికి కూడా వివరాలు ఎవరెవరు చేశారు, ఎలా చేశారు అని చెప్తాం. ఈ మధ్య కాలంలో కూడా మళ్ళీ గ్రీవెన్సీ పెట్టాక అది గవర్నమెంట్ ప్రభుత్వం ఎవరికైనా అన్యాయం జరిగితే దాని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని వారు పెడితే ఇక్కడికి వచ్చి దాన్ని కూడా ఎండోమెంట్ అధికారులు ఏం చేస్తున్నారంటే వీళ్ళు రికార్డుని అడ్డం పెట్టి వీళ్ళకు అనుకూలంగా రాస్తున్నారు తప్ప ఇక్కడ ఎవిడెన్స్ తీసుకోవట్లా, సాక్ష్యాలు తీసుకోవట్లా. చాలామంది ఎప్పుడో చాలామంది చేతులు మారిపోయినాయి. ఇవాళ వీళ్ళకు ఉన్నటువంటి విస్తీర్ణం పద్నాలుగు ఎకరాలు మాత్రమే. మరి దీంట్లో ఎవరిది ఎంత పార్ట్ ఉంది ఏంటనేటువంటి వివరాలు తర్వాత మరి చెప్తాం. గ్రీవెన్స్ దాంట్లో కూడా మరి వీళ్ళని కూడా పెట్టమంటం జరుగుతుంది. ఎందుకంటే గ్రీవెన్సీలో పెడితేనే కానీ మరి ఇది కూడా అధికారులు వచ్చేప్పుడు మరి సాక్ష్యాలు ఎవిడెన్స్ తీసుకుంటారు. అదేమంటే ఈవో గారి మధ్య దొంగన పట్టేశా, ఈ భూమి ఇక్కడ లేదు వేరే వాడి దాంట్లో ఉందని ఇది ఒక కొత్త ఇది మొదలెట్టి ఇక్కడ రైతుల మధ్యలో అల్లర్లు సృష్టిస్తా చూస్తున్నాడు ఒకరికి వాళ్ళ మధ్యలో. మరి వేరే దాంట్లో ఉన్నప్పుడు ఈవిడికి దగ్గరుండి ఫెన్సింగ్ వేసేటువంటి ఏర్పాటు ఆయన చెయ్యకూడదు. ఎందుకంటే ఓవరాల్గా ఇప్పుడు నీ రికార్డు ప్రకారం దేవుడి భూమి అంటున్నావు, నువ్వు కౌలు తీసుకుంటున్నావు, మరి నువ్వు కౌ ఫెన్సింగ్ లేపించి ఎప్పుడో రెండు వేల ఆరులో వేసినటువంటి బోర్లు అవన్నీ లాక్కుని ఆవిడికి అప్పచెప్పేమంటారు రైతులు. ఏ ఏ అసలు రైతులు అంటే ఏమనుకుంటున్నారో కూడా అర్థం కావట్లా. ఈ గ్రీవెన్సీ వచ్చాక దాన్ని కూడా పక్కదారి గ్రీవెన్సీలో ఏమంటారు చంద్రబాబు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ, ఒక ఆడమనిషి వచ్చి ఏడ్చేసేదానికి మరి నిజం అది నిజం అనుకుని చెప్పినప్పుడు ఇది నిజమా కాదా అని మళ్ళీ తిరిగి గ్రీవె మరి గ్రీవెన్సీకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ఈవో ఉద్దేశపూర్వకంగా అందుట్లో ఎంప్లాయీస్ సిబ్బంది ఉద్దేశపూర్వకంగా మరి ఈ రకంగా అన్యాక్రాంతం చేసి మరి వాళ్ళకి వాళ్ళకి ఉన్నటువంటి పరిస్థితులు దీని మీద పూర్తి వివరాలతో మళ్ళీ మీకు చూపిస్తూ దీని మీద మాట్లాడే వాళ్ళని ఇక్కడ సరిహద్దు రైతుల యొక్క ఇదిని కూడా మేము తెలియజేస్తామని తెలియజేసుకుంటున్నాం.